హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనందరం ఇష్టంగా తినే రెసిపీస్లో ఆలు ఒకటి. అయితే దానితో ఎప్పుడు రొటీన్గా కర్రీలు, ఫ్రైలు, చిప్స్ మాత్రమే కాకుండా ఒకసారి ఇలా వెరైటీగా పొటాటో స్నాక్ రెసిపీని ట్రై చేయండి. ఇవి చూడటానికే కాదు, తినటానికి కూడా చాలా బాగుంటాయి. పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా కూడా తింటారు. మరెందుకు లేటు, ఈ సూపర్ టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇందుకోసం ముందుగా బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి మధ్యలోకి కట్ చేసుకొని అందులో కొద్దిగా వాటరు, ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్స్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బ్రెడ్ వేసుకొని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల్ని పొట్టు తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిల్లీ ఫ్లేక్స్, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా, అలాగా బ్రెడ్ క్రమ్స్ని కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అయితే పిండి మరీ ఎక్కువగా స్టిక్కీగా అనిపిస్తే ఇంకొక స్పూను కార్న్ఫ్లోర్ పిండిని యాడ్ చేసుకోవచ్చు. అలాగే పిండిని మరీ గట్టిగా కాకుండా కాస్త స్టిక్కీ స్టిక్కీగానే ఉండేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని ప్రిపేర్ చేసుకున్నాక చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని అందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బైట్స్ని ఆ వాటర్లో ముంచి ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కోటింగ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ తయారు చేసుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం రెడీ చేసుకొని పెట్టుకున్న పొటాటో బైట్స్ని వేసుకొని అవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ ఆలు పొటాటో బైట్స్ రెడీ. వీటిని టమాటా సాస్తో తింటే భలే రుచిగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.